Hi friends, welcome to our channel. వేసవి కాలంలో వచ్చే ఈ వ్యాధులతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. మరి ఈ వేసవిలో వచ్చే వ్యాధులేంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ప్రమాదాల నుండి మనం ఏ విధంగా బయటపడాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకొని ఆరోగ్యంగా ఉండండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సమ్మర్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణం తీసే వ్యాధులు మన మీద దాడి చేసే ప్రమాదం ఉంది. ఇంతకీ ఆ వ్యాధులేంటి, ఎలాంటి జాగ్రత్తలు తెలుసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా హైపర్ థెర్మియా అనే వ్యాధి గురించి తెలుసుకుందాం. మీ ఇంట్లో వేడి ఎక్కువగా ఉంటే హైపర్ థెర్మియాకు గురే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రేకుల షెడ్లు, అపార్ట్మెంట్లలో పై అంతస్తుల్లో ఉండే ఇళ్లలో చాలా వేడిగా ఉంటుంది. ఆ వేడి వాళ్ళకి అలవాటైపోతుంది, కానీ శరీరం మాత్రం దాన్ని తట్టుకోలేదు. దాని వలన చర్మం హైపర్ థెర్మియాకు గురై గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ ఇల్లు ఎక్కువగా వేడి కాకుండా జాగ్రత్తలు తీసుకోండి. దానికోసం మీ ఇంటిపై వైట్ వాష్ వేయించుకోవడం, లేదా పచ్చని కొబ్బరాకులను లేదా పచ్చని గడ్డిని మీ ఇంటిపై వేసుకుంటే చల్లగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఏసీలలో ఎక్కువగా గడిపే వాళ్ళు అకస్మాత్తుగా వేడిలోకి రాకండి. Next dehydration. వేసవి కాలంలో ఎక్కువ మంది ఎదుర్కొనే సమస్య ఇదే. బయటి ఉష్ణోగ్రతలతో పాటు శరీర ఉష్ణోగ్రతలు కూడా బాగా పెరుగుతాయి. దీంతో చెమట రూపంలో శరీరం తనని తాను చల్లబరుచుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో శరీరంలో ఉన్న నీరంతా బయటకు వస్తుంది. చెమటతో పాటు శరీరంలో ఉండే పొటాషియం, సోడియం, క్లోరైడ్, ఫాస్ఫరస్ వంటి లవణాలు కూడా బయటకు పోతాయి. ఇవన్నీ తిరిగి మళ్ళీ శరీరంలోకి చేరాలి అంటే ఖచ్చితంగా నీళ్లు, పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్లు తాగుతూ ఉండాలి. కూల్ డ్రింక్స్ అంటే శీతల పానీయాలు అస్సలు తాగకూడదు. ఈ dehydration వడదెబ్బకు దారితీస్తుంది. dehydration కి గురైతే ఏమైతుందో చూద్దాం. వాంతులు, వికారం, కడుపు నొప్పి, జ్వరం వస్తుంది. అదేవిధంగా నీళ్ళ విరేచనాలు కూడా అవుతాయి. యూరిన్ రాకపోయినా, చర్మం పొడిబారినా, చెమట పట్టకపోయినా మీరు dehydration కి గురైనట్లే. నెక్స్ట్ వడదెబ్బ, దీన్నే Sun stock అంటారు. ఈ వేసవిలో ఇది చాలా ప్రమాదమైనది. వేసవిలో వడదెబ్బ తగిలితే ప్రాణాలతో బయటపడడం చాలా కష్టం. అధిక ఉష్ణోగ్రతల ప్రభావంతో శరీరం అదుపు తప్పుతుంది. వేడిని నియంత్రించే వ్యవస్థ విఫలమైతే dehydration కి గురయ్యే అవకాశం ఉంది. ఎండలో ఎక్కువగా తిరిగినా, నీరు తక్కువగా తాగినా వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది. ఈ సమస్య రాకుండా ఉండాలంటే నీళ్ళు ఎక్కువగా తాగాలి. గ్లూకోజ్ వాటర్, నిమ్మరసం, ఓఆర్ఎస్ కలిపిన వాటర్, కొబ్బరి నీళ్లు తాగుతూ ఉండాలి. ఒకవేళ ఇవి అందుబాటులో లేకపోతే చక్కెర, ఉప్పు కలిపిన నీరైనా తాగాలి. వడదెబ్బను నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే వడదెబ్బ వల్ల మూత్రపిండాలు, కాలేయం తదితర భాగాలు దెబ్బతిని ప్రాణం పోయే ప్రమాదం ఉంది. వృద్ధులు, పిల్లలు, మద్యం ఎక్కువగా తీసుకునే వాళ్ళు, క్రీడాకారులు ఈ వడదెబ్బకు ఎక్కువగా గురవుతూ ఉంటారు. శరీర ఉష్ణోగ్రత నూట నాలుగు డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటే అయోమయం అవ్వడం, గుండె వేగంగా కొట్టుకోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడం, చెమట పట్టకపోవడం, కాళ్ళు చేతుల నొప్పులు, శరీరం తిమ్మిరి పట్టడం, వాంతులు, తలనొప్పి, స్పృహ కోల్పోవడం ఇలాంటివన్నీ Vadadebba lakshanalu. ముందుగా వడదెబ్బ తగిలిన వ్యక్తి శరీరాన్ని చల్లబరచాలి. తడిగుడ్డతో శరీరం అంతా తుడవాలి. నీళ్లు తాగించి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలి. నెక్స్ట్ చర్మ సమస్యలు. వేసవిలో వేధించే మరొక సమస్య ఈ చర్మ సమస్యలు. వేసవిలో సూర్యుని నుండి విడుదలయ్యే అతినీల లోహిత కిరణాల వల్ల చర్మంలోని కణాలు దెబ్బతింటాయి.
ఎండలో ఎక్కువగా తిరిగితే చర్మం కమిలిపోతుంది. చెమట వల్ల కూడా చర్మ సమస్యలు తలెత్తుతాయి. శోభి మచ్చల సమస్యతో బాధపడుతున్న వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. వేడి వల్ల చర్మంపై ఫంగస్ అనేది మరింత యాక్టివ్ అవుతుంది. చర్మంపై మచ్చలు మరింత పెద్దగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ చెమట వల్ల మచ్చలుండే చోట ఎక్కువ దురద, మంట వస్తూ ఉంటుంది. ఈ చర్మ సమస్యలు రాకుండా ఉండాలంటే వేసవిలో ఖచ్చితంగా సన్ స్క్రీన్స్ లోషన్స్ వాడాలి. నెక్స్ట్ టైఫాయిడ్, కామెర్లు, అతిసార వ్యాధుల గురించి తెలుసుకుందాం. వేసవిలో టైఫాయిడ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వేసవిలో జ్వరం వచ్చినట్లయితే సొంత వైద్యంతో నిర్లక్ష్యం చేయొద్దు. జ్వరంతో పాటు తలనొప్పి, నీరసంగా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. పరిశుభ్రంగా లేని ఆహారం తిన్నా, పరిశుభ్రంగా లేని వాటర్ తాగినా ఈ సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి వీలైనంత వరకు బయటి ఫుడ్ తినకపోవడమే మంచిది. ఇంట్లో ఉన్నప్పుడు కూడా అన్ని విషయాల్లో పరిశుభ్రత అనేది పాటించాలి. అపరిశుభ్రత వల్ల కేవలం టైఫాయిడే కాదు, అతిసార వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అతిసార వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, నోరు ఎండిపోవడం, దాహం ఎక్కువగా వేయడం, ఇవన్నీ అతిసార వ్యాధి యొక్క లక్షణాలు. వేసవిలో విరేచనాలు అవుతున్నాయంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. అలాగే వేసవిలో కామెర్లతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ కామెర్లు వచ్చాయంటే కాలేయ సమస్యలు వస్తాయి. ఈ వ్యాధి వస్తే కాలేయానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. నెక్స్ట్, వేసవి కాలం వచ్చిందంటే చాలు కరోనా, రైనో ఇన్ఫ్లుయెంజా వంటి వైరస్లు మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటితోటి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వేసవిలో పిల్లలకు రోటా వైరస్ సోకే ప్రమాదం ఉంది. అధిక జ్వరం, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇంకా వేసవిలో మూత్రనాళానికి సంబంధించిన ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వేసవిలో వేడి వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వేసవిలో బయట దుకాణాలలో పండ్ల రసాలలో వాడే వాటర్ ఎలాంటి వాటర్ వాడతారో, బాటిల్స్లో ఎలాంటి వాటర్ పెడతారో మనకు తెలియదు. కాబట్టి మన ఇంట్లోనే పండ్ల రసాలు తయారు చేసుకొని తాగడం చాలా మంచిది. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. గర్భిణీ స్త్రీలు వేసవి కాలంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. శరీరంలో నీటి శాతం తగ్గకుండా ఎప్పటికప్పుడు ద్రవ పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. సాధారణ వ్యక్తుల్లో నీరు చెమట రూపంలో, యూరిన్ రూపంలో బయటకు పోతుంది. అయితే ఇక్కడ గర్భిణీ స్త్రీలలో పిండానికి కూడా నీళ్ళు అనేది అవసరం అవుతుంది. లేకపోతే పిండం పెరగడం నిలిచిపోతుంది. ఆ పిండం చుట్టూ ఉండే ఉమ్మ నీరు తగ్గిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల లోపల ఉన్న శిశువు చనిపోయే ప్రమాదం కూడా ఉంది. మీ ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు నీరు, కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలు, మజ్జిగ, ఎలక్టోరల్ పౌడర్, గ్లూకోజ్ తాగిస్తూ ఉండాలి. ఈ సమయంలో ఎండలోకి వాళ్ళని అస్సలు తీసుకెళ్ళకూడదు. ఏమైనా సమస్య వస్తే సొంత వైద్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. నెక్స్ట్, వేసవి కాలంలో వీచే వడగాలులు చాలా ప్రమాదమైనవి. ఆ వేడికి కళ్ళల్లో ఉండే తేమ సైతం ఆవిరైపోతుంది. ఫలితంగా కళ్ళలో ఇసుక వేసినట్లుగా ఉంటుంది. కంటి వద్ద చర్మం పొడిబారి దుమ్ము ధూళి ఎక్కువగా రేగుతుంది. కాబట్టి అవి కంట్లో పడడం వల్ల కళ్ళలో మంట, దురదలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వేసవిలో బయటకు వెళ్లాల్సి వస్తే ఖచ్చితంగా సన్ గ్లాసెస్ ఉపయోగించాలి. ఇంటికి చేరిన వెంటనే చల్లటి నీళ్లతోటి మొహాన్ని కడుక్కోండి. ఈ వేసవిలో ఆస్తమా బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు కాలుష్యం, దుమ్ము ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో వీళ్ళు తిరగకపోవడమే మంచిది.
ఓకే, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇవన్నీ జాగ్రత్తలు ఈ వేసవి కాలంలో మీరు అందరూ పాటించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.